అంకుల్, మీ పేరు?
నా పేరు ఖదీర్ అండి.
ఫ్యామిలీ ఎంతమంది, ఏం చేస్తారు వర్క్?
నాకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. మాది iron business, cement iron business.
ఎలా నడుస్తుంది మరి?
ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏం నార్మల్గా ఉందండి.
అంటే ఇంతకు ఎప్పుడు స్టార్ట్ చేశారు అంకుల్ అది?
ఇంతకుముందు నేను 20-30 ఇయర్స్ అయిందండి.
నడుస్తుందా బాగా?
బాగా నడుస్తుండే ఇప్పటి వరకు. ఇప్పుడు ఏమీ మామూలుగా లేదు బిజినెస్. బిజినెస్ ఇంతకు ముందు బాగా రన్ అయ్యేది. కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చినాక తర్వాత మనకు చాలా మంచిగా ఉండేది, చాలా లాభాలు వచ్చేది.
లాభాలు వచ్చేవి అప్పుడు?
లాభాలు అంటే కూడా తక్కువ కాదు. నాకు భూమి కూడా ఉంది, దాని కూడా డబ్బులు పడాయి. ఇప్పుడు లేవు నాకు డబ్బులు, ఇవి కూడా ఏం లేదు నాకు.
మరి గవర్నమెంట్ నుంచి ఏం రా?
నేను మామూలుగా
మరి ఇప్పుడు ఎలా ఉంది మీది? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు?
ఇప్పుడు చాలా ఘోరంగా ఉన్నాను, అదే చెప్తున్నా కదా, చాలా ఘోరంగా ఉన్నందుకే మీకు ఇంట్లో ఇచ్చేది.
ఇప్పుడు అదే బిజినెస్ ఇప్పుడు ఐరన్ది అదే రన్ అవుతుందా, కంటిన్యూ అవుతుందా ఇప్పుడు?
కంటిన్యూ అంటే నేను షాప్ తీసేసానండి. ఇప్పుడు షాప్ తీసేసి ఏం చేశానంటే 50,000 రెంటు. ఇప్పుడు 50,000 రెంట్ గురించి నేను షాప్ తీసేసి మామూలుగా గోదాం పెట్టుకున్నాను. అందులోకెళ్ళి ఫోన్ల మీద మన పాత గిరాకులు కాబట్టి మనకు ఫోన్ చేస్తారు, పంపించారని చెప్తే పంపిస్తాను. అది
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఒక బ్యాంకులు చేస్తుందండి.
వాళ్ళకి వస్తుంది మరి జీతం, జాబ్?
జీతం మా వాళ్ళకి వస్తుంది జీతము. ఎవరి జీతం ఉన్నా కానీ మనకైతే బెటర్ కానీ వాళ్ళకి పెళ్ళాలు ఉన్నారు, ఐదు ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అది
ఇప్పుడు బిజినెస్ అయితే ఆపేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఏమైనా ప్లాన్ చేస్తున్నారా మరి బిజినెస్ పెట్టడానికి?
బిజినెస్ చేయడానికి ప్లాన్ పెట్టుకున్నా, కాకపోతే పెట్టాలనా లేకుంటే అదే కిరాయిలకి సరిపోతామా అని.
కాదు, మీరు లాస్ట్ బిజినెస్ మానేశారు అన్నారు కదా, ఆ బిజినెస్ బాగానే ఉంది కదా మీకు, మీరు ఎందుకు మానేశారు మరి?
మానే లేదండి. ఇంకా ఫోన్ల మీద బిజినెస్ నడుస్తుంది, ఖాళీ ఫోన్ మీద బిజినెస్ చేస్తున్నా.
మరి తీసేశారు. ఓకే.
దాడికి ఆడికే అవుతుంది.
మళ్ళీ ఎంత సార్, ఎంత అవుతుంది నెలకి అది?
అదే చెప్తున్నా కదా, మనం 1,00,000 2 లక్షల బిజినెస్ అయినా కానీ మనకు మిగిలేది అదే 1000 రూపాయలు 1500 అండి.
అవును.
మళ్ళా అప్పటిలాగా బిజినెస్ లేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు అయితే మనకు ఇంకా ఘోరంగానే ఉంది. అదొక ప్లాంట్ ఉండేదండి, అది కూల్ దింగిండ్రు. ఆ బొప్పర్ జోన్లో వస్తుంది, ఆ జోన్లో వస్తుంది, ఈ జోన్లో వస్తుంది అని ఇరగొట్టేశారు. సామాన్ తీసుకుందామంటే కూడా తీయనీయలేదండి, మొత్తం పడగొట్టేశారు.
అచ్చా.
పడగొట్టి ఏం చేశారంటే మొత్తం నాశనం చేసి పడేశారు.
మళ్ళీ ఎలా అనుకుంటున్నారు మరి, అలా చేశారు కదా, మరి స్పందన ఏంటి మరి?
స్పందన ఇక మన ఈ గవర్నమెంట్ గురించి నాకైతే అర్థం కాకనే నేను షాప్ కూడా పెట్టేస్తున్నా ఇప్పుడైతే. సో మళ్ళీ షాప్ పెట్టుకొని కూడా ఏదన్నా ఒక పని చేద్దాం అన్నట్లు ఉంది, అది కూడా చేయాలన్నా వద్దా అన్నట్ల.
చేయండి, మీకు మంచి బిజినెస్గా మంచి బిజినెస్ పెట్టుకొని మీరు రన్ చేసుకోండి మీ సొంతంగా.
అదే చేస్తున్నానండి నేను, రన్ చేద్దామని ఆలోచిస్తున్నా కానీ పొజిషన్ ఏం కనిపిస్తలే. నేను కాంగ్రెస్ మనిషిని,
అచ్చా, ఏది కాంగ్రెస్లో ఏం అదే ఏంటి?
నేను కాంగ్రెస్ ఇట్లా అంటున్నా అంటే మీరు అర్థం చేసుకోండి.
అచ్చా,
నాకు టీఆర్ఎస్ అది ఇది కాదు, మొదటి నుంచి లేదు.
కాంగ్రెస్.
నేను కాంగ్రెస్ నుంచి కొట్లాడి మా ఊరికి వెళ్ళి గెలిపించిన నేను ఎమ్మెల్యే. మనమే ఇట్లా చెప్తున్నామంటే ఇక వేరే వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాబట్టి.
అచ్చా.
నేను ఇప్పటి వరకు కాంగ్రెస్కి తప్ప వేరే వాళ్ళకి ఓటేయలేదు, కాంగ్రెస్ తప్ప వేరే వాళ్ళకి ఓటేయలేదు నేను. నాది తాండూరులో కూడా ఉంది భూమి, ఆరా డిస్టిక్.
అచ్చా.
రేవంత్ రెడ్డి కూడా దూరపోడు కాదు మాకు, మా దగ్గర కొడంగల్ అయినా. కొడంగల్ సైడ్ కూడా నాకు ఇల్లు ఉంది. అట్లయితే నేను నేనే చెప్పుకుంటున్నా అంటే ఇక మీరు అర్థం చేసుకోండి ఏ పరిస్థితి.
అంటే మీరు ఇక్కడ ఉన్నారు కదా, అంటే ఖాళీగా ఉన్నారు ఇప్పుడు, ఇక్కడ ఏమన్నా బిజినెస్ ఇప్పుడు రన్ చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ రన్ అంటే కూడా ఇక్కడ నేను మస్జిద్కి నంబర్నండి, మస్జిద్ నంబర్ నేను.
మసీద్. ఓకే. అచ్చా.
ఇక్కడ వచ్చినాక తర్వాత మస్జిద్ నంబర్ అయినాను. సో మస్జిద్ గురించి, భూమి గురించి కూడా నేను కొట్లాడుతున్నాను. ఇక్కడ భూమి గురించి కొట్లాడుతున్నా. ఈ 90 ఎకరాల 16 గుంటలండి. ఈ సుప్రీంకోర్టుకు పోయాము మేము. సుప్రీంకోర్టు నుంచి మన ఇక్కడ వచ్చాము. ఎక్కడ అంటే క్రిమినల్ కోర్టుకు పంపించారండి సుప్రీంకోర్టు నుంచి.
అచ్చా.
మేము 6 మంది ఉన్నాం దీనిలో. మేము కొట్లాడుతున్నాం ఈ భూమి గురించి కూడా. అందుకే
ఫ్యూచర్లో మీరు మంచి బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు కదా, మీకు ఎంత సరిపోతుంది, ఎంత కావాలనుకుంటున్నారు మీరు?
నా బిజినెస్లో ఎంతైనా ఇప్పుడు నేను 10 నాకు డైలీగా కంపెనీకి కడుతుంటే అంటే 10 లక్షలు, 10 లక్షలు కడుతుంటే నేను డైలీ.
10 లక్షలు. అచ్చా.
అంటే బిజినెస్ అంతా రొటేషన్ అయ్యేది, డైరెక్ట్ పంపిస్తుంటే కంపెనీ నుంచి మన వేరే డీలర్లకు కూడా చేస్తుంటే. నాకు బయటికి వెళ్ళే నాకు ఒక 45 లక్షలు రావాలి ఇప్పుడు ప్రస్తుతానికి. మామూలుగా ఇక కొద్దిగా ఆంధ్ర డివైడ్ అయిపోయినాక నాది డబ్బులు కమ్సే కమ్ 2 కోట్లు పోయినాయండి.
అచ్చా. ఎలా
ఎలా అంటే ఆంధ్ర డివైడ్ అయిపోయినాక తర్వాత నా బిల్డర్లు అంతా వెళ్ళిపోయారండి అక్కడికి.
ఆంధ్ర డివైడ్?
నా బిల్డర్లు మళ్ళీ డబ్బులు ఇవ్వలే నాకు. ఏమైనా ఎవరికైనా అడుగుతాము, ఒక 50 మంది దగ్గర ఒక 1,50,000, 1,00,000, 2 లక్షలు అట్లే ఉండే నా దగ్గర. వాళ్ళ దగ్గర వాళ్ళు మొత్తం ఆంధ్ర వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక తర్వాత నాకు డబ్బులు ఇవ్వలేదండి. ఉన్నాయి ఇప్పుడు చెక్కులు ఉన్నాయి.
మీ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు మరి? ఆంధ్రలోనా?
ఆంధ్రలో కాదు, ఇక్కడనే ఉంటారు, ఇక్కడనే ఉంటారు.
ఇక్కడే ఉంటారా? వాళ్ళకి వస్తుందా మంచిగా మరి? ఇప్పుడు ఏం చేస్తున్నారు జాబ్స్?
మంచిది అంటే బిజినెస్ గవర్నమెంట్ కాదండి, ప్రైవేటే.
గవర్నమెంటా ఏది ప్రైవేట్? ప్రైవేట్. వాళ్ళు ట్రై చేస్తున్నారు మరి గవర్నమెంట్కి అవి?
ట్రై చేసినామండి, రాలేదు మాకు ఏం జాబ్ రాలే. మా బాబులు కూడా రాలే.
అంటే కొంతమంది తల్లిదండ్రులు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని అనుకుంటారు కదా, మీరు ఎలా అనుకుంటున్నారు మరి?
చాలా ట్రై చేసాం మేము కూడా. ఎక్కడండి మంచిగా చదువు బీఎస్సీ బీఎస్ఎం బీకామ్ చేసేసుకున్న వాళ్ళకి జాబులు లేవు. ఇప్పుడు మామూలుగా వీళ్ళు చదువు కదా. నా పెద్ద కొడుకు కూడా బీకామ్ చేసిండండి. చిన్న కొడుకు కూడా హోటల్ మేనేజ్మెంట్ చేశాడండి.
ఓహో.
ఇప్పుడు ఇంకో కొడుకు కూడా 10th చేశాడు. ఇది ఉష్క కంకర అమ్ముకుంటున్నాడు అమీర్పేటలో, ఉష్క కంకర అమ్ముకుంటున్నాడు.
ఓహో, అచ్చా, బాగానే నడుస్తుంది కదా, ముగ్గురు బాగానే ఉన్నారు అంతే. ఇప్పుడు ఇంట్లో సార్ మంచిగానే ఉంది కదా.
కానీ
ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు మనీ ప్రాబ్లమ్, సిచ్యువేషన్స్ బాగుండవు కదా ఇంట్లో. మళ్ళీ ఎలా ఉంది మీ సిచ్యువేషన్ ఇప్పుడు, ఎట్లా ఉంది ఇంట్లో?
సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ఎంత అయితే డబ్బు వస్తుందంటే అంత హాస్పిటల్ పోతుంది నా డబ్బు అండి. మా భార్య క్యాన్సర్ అండి. బతుకుతుందో బతకదో అని చెప్తారు.
ఆ బాధలో ఉన్నారు. ఇప్పుడు క్యాన్సర్ అన్నారు కదా మీ వైఫ్కి, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది? ఇప్పుడు బాగానే ఉందా మరి, ఎలా ఉంది చెప్పండి.
ఫైనల్ మూమెంట్లో ఉందండి, ఇప్పుడే తెలుసు.
అంటే ఇప్పుడు డాక్టర్ ఏమన్నారు మరి అంకుల్?
ఓ 20 రోజుల కన్నా ఎక్కువ బతకదు అన్నారు.
అంటే ఇప్పుడు మనీ ఏమైనా అడుగుతున్నారా మరి?
ఏ గవర్నమెంట్ సపోర్ట్ కూడా మాకు ఏం లేదండి. ఇప్పుడు ఏదో మనం మంచిగా చూపించుకోవాలన్నా కానీ ఏం లేదు ఆడ. హాస్పిటల్లో కూడా చూడకొచ్చిందండి. ఏ తీసుకెళ్ళిపోండి అది ఇది అంటాం.
ఎందుకు అలా అంటున్నారు?
ఎందుకంటున్నా అంటే ఇక మనం ఏం అడగలేం.
అంటే ఇప్పుడు డబ్బు కోసం మీరు ఎంత, అంటే మీ డబ్బు ఇస్తేనే మేము కాపాడుతాము, ఆపరేషన్ చేస్తామని ఏమైనా అన్నారా వాళ్ళు?
అట్లా కూడా అన్నారు. అన్నారు డబ్బులు ఇస్తేనే అవుతుంది, లేకుంటే ఏమవుతుంది.
అన్నారా?
ఇప్పుడు కాదు మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారు. అంటే ఇప్పుడు ఒక 1 అవర్ కూడా కాలే ఇంటికి తీసుకొచ్చి.
అవునా? మళ్ళీ ఎంత దాకా కావాలనుకున్నారు వాళ్ళు, ఎంత రావాలనుకుంటున్నారు?
ఓ కమ్సే కమ్ అంటే కూడా ఒక 2 లక్షలు ఇప్పుడు కట్టమన్నారు. అంటే చెప్పలేము మళ్ళా 2 లక్షలు కట్టి కూడా నువ్వు ఏదో అవుతుందని అనుకోవద్దు. సో ప్రస్తుతానికి 2 లక్షలు కట్టు, కడితే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. కానీ గ్యారంటీ ఏం లేదు, నీ ఇష్టం మరి, తీసుకెళ్తావా తీసుకెళ్ళు, లేకుంటే
ఇది ప్రైవేట్ హాస్పిటల్.
ప్రైవేట్.
ఇప్పుడు ఎక్కడున్నారు వైఫ్? ఇంట్లోనే ఉందా మరి?
ఇంటికి పంపిస్తాను, ఇప్పుడే ఇంటికి పంపించాను.
హాస్పిటల్ ఇంటికి పంపించారా? ఇప్పుడు ఎవరు చూసుకుంటారు మరి?
మా కూతురు ఉందండి, కూతురు దగ్గర ఉంది.
కూతురా?
మా కోడళ్ళు కూడా ఉన్నారు ముగ్గురు.
అంకుల్, మేమైతే 1 రూపీ ఛాలెంజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము.
ఓకేనండి.
ఇప్పుడు మేము వీలైనంతగా మేము 1 రూపీ అయితే ఇస్తాము. మీరు ఇంత కష్టం అంటే ఇన్ని కష్టాలు చెప్తున్నారు కదా, జనాలు కూడా వాళ్ళు కూడా మీ కష్టాలు విని వాళ్ళు కూడా వాళ్ళ తరపున వేయాలని నేనైతే అనుకుంటున్నాను. గూగుల్ పే నెంబర్ అయినా ఫోన్పే నెంబర్ అయినా చెప్పండి.
రెండు మీద వాడుకోవచ్చు అండి. ఇదే నంబర్ ఉంది, 9848961787.
ఏ నెంబర్ అండి? సో నేనైతే 1 రూపీ అయితే వేసేసాను. చూసారు కదా, తన వైఫ్ అయితే చాలా హాస్పిటల్లో ఉందంట.
డాక్టర్స్ ఏమంటున్నారంటే మనీ లేదు, మనీ ఉంటేనే మేము ఆపరేషన్ చేస్తాం అంటున్నారు. మరి చూడండి ఇతని పరిస్థితి ఎట్లా ఉందనేది. వాళ్ళ వైఫ్ని బ్రతకాలి, మనీ కావాలని అనుకుంటున్నాడు. సో మీ తరపున అయితే ఎంత వేయాలనుకుంటున్నారో అంతే వేయండి. సో ఏం కాదు అంకుల్, ఇప్పుడు జనాలు అయితే మీకు హెల్ప్ చేస్తారు. మళ్ళీ లాస్ట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి జనాలు.
జనాలకు thank you చెప్తానండి. ఇంకేం చాలా చాలా thanks అని చెప్తాను.
వాళ్ళ తరపున కావాలనుకుంటున్నారు కదా, ఎంత ఉంటే ఆపరేషన్
అవునండి. ఎంత ఒక రూపాయి వేసినా పర్లేదు మేడం, ఒక రూపాయి వేసినా పర్లేదు నాకు. చాలా ఒక రూపాయి అయినా మామూలు జనాలు లేరు కదా, ఒక రూపాయి అయినా కోట్లలో అవుతుంది.
అంటే మీ వైఫ్ బ్రతకాలి కాబట్టి డాక్టర్స్ ఇంత అడుగుతున్నారు కదా, సో ఎంత అవుతుంది
అంటే మామూలుగా ఒక 10 లక్షలన్నా కావాలన్నారు మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి 10 లక్షలు అయితే ఏమన్నా కొద్దిగా చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి 2 లక్షలన్నా ఇస్తే ఏమన్నా కొద్దిగా జరుగుతుంది అన్నారు. నాతోని కాక నాతోని మా వెళ్ళక ఇంటికి తీసుకు వెళ్ళిపోయాను.
మరి? ఇప్పుడు అలా అయితే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళని కూడా వెళ్ళి అడగచ్చు కదా, ఇలా ఉంది పరిస్థితి.
ఏ గవర్నమెంట్ దగ్గర వెళ్ళి ఏం చెప్పలేమండి, ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారండి. మనకి జనాల గురించి అంత టైం లేదు వాళ్ళ దగ్గర. అది అందుకే
ఇప్పుడు మన ఫ్యామిలీలోనే ఇలా జరుగుతుంది, మన ఫ్యామిలీని బ్రతికియాలి అని ఉంటది కదా.
చాలా మంది అండి. నేను హాస్పిటల్ ఇవాళ వెళ్ళాను కదా, ఇద్దరు చనిపోయారు. ఇదే క్యాన్సర్ నుంచి ఇద్దరు చనిపోయారు ఇవాళ.
దీనివల్ల ఎందుకు
ఏమైందేమో నాకు ఐడియా లేదు, కానీ ఇక నేను అది చూస్తూనే మా భార్యకు తీసుకొని వెళ్ళిపోయాను. అమ్మ ఇట్లా చనిపోతే చాలా దూరం.
మళ్ళీ వేరే హాస్పిటల్ లేదా అంకుల్? మంచి హాస్పిటల్ లేదా మరి?
చాలా ఉన్నాయండి హాస్పిటల్. ఏ హాస్పిటల్ పోయినా డబ్బులు కావాలి.
మరి గవర్నమెంట్ ఉంది కదా అంకుల్, గవర్నమెంట్ది.
గవర్నమెంట్ ఏమి ఎవరు చూడకొచ్చిందండి.
మనం జీవితంలో రోజుకి ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం. ఒక రూపాయితో వాళ్ళ జీవితంలో వెలుగు నింపుదాం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.